రూరల్ మండలం రెంటపాల గ్రామంలో రేపు జరగనున్న వైసీపీ కార్యకర్త నాగ మల్లేశ్వరరావు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ఆ పార్టీ అధినేత జగన్ హాజరు కానున్నారు జగన్ పర్యటనకు అనుమతి కోరుతూ సత్యనపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ సుధీర్ భార్గవ్ రెడ్డి పోలీసులకు దరఖాస్తు చేసుకున్నారు ఈ అభ్యర్థనను పరిశీలించిన అనంతరం ఎస్పీ కంచి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి సుమారు ముప్పై వేల మంది ప్రజలు హాజరవుతారని వైసీపీ వర్గాలు అంచనా వేస్తున్నాయని ఎస్పీ చూసి ఏం తెలియజేస్తున్నామంటే మీ తాలూకా ప్రోగ్రామ్కి మేమైతే ఎటువంటి ఆటంకము లేదు కానీ మేము ఇప్పుడు పేర్కొన్నటువంటి కండిషన్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల వాళ్ళ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయలేకపోతున్నాము అయితే ఇప్పుడున్నటువంటి ఆ రోడ్డులోకి తో పాటుగా సెక్యూరిటీ తో పాటుగా మరొక మూడు వెహికల్స్ని ఒక వంద మందిని అలౌ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఆ విధంగా అయితే చేయగలుగుతాము మీరు ఏదైతే రిక్విజిషన్లో హ్యూజ్ గ్యాదరింగ్స్ని మెన్షన్ చేస్తున్నారో లేదు థర్టీ థౌజండ్ అట్లాగ అంటున్నారో క్రౌడ్ని ఆ విధంగా చేయాలి అని అనుకుంటే విలేజ్ అవుట్స్కట్స్లో ఎక్కడైనా కూడా ఓపెన్ ప్లేస్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా పబ్లిక్ తాలూకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఆఫ్ ది ప్రొటెక్టివ్ సంబంధించి అన్ని చర్యలు తీసుకుని చేస్తే దానికి కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అలా చేయాలనుకున్నప్పుడు మాకు ఒక ఫ్రెష్ రిక్విజిషన్ ఇవ్వాల్సి ఉంటుంది అలాగే ఇటువంటి లార్జ్ గ్యాదరింగ్స్ ఏమైనా ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు మినిమం సెవెన్ డేస్ ముందుగా మాకు ఈ పర్మిషన్ అప్లై చేయగలిగితే మేము కూడా మెన్ మొబిలైజేషన్ కానీ మిగతావన్నీ కూడా చేయాల్సి వస్తుంది చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇప్పుడు స్టేట్లో జరుగుతున్నాయి ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి చూస్తే కూడా మెన్నని గ్యాదర్ చేయడం కూడా ఒక ఇబ్బందిగా ఉంటుంది వాటిని కూడా గమనించి చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం సో ఈ ప్రోగ్రామ్ని సెక్యూరిటీ కాన్వాయ్ మరలా అది కాకుండా ఎడిషనల్గా త్రీ వెహికల్స్ని హండ్రెడ్ మెంబర్స్ గ్యాదరింగ్తో అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా చక్కగా ప్రోగ్రామ్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా అయితే మేము ఎలా చేయగలుగుతామని తెలియజేస్తున్నాము ఈ లార్జ్ గ్యాదరింగ్స్తో అయితే వాడు అడిగిన రిక్వెస్ట్ని అయితే కన్సిడర్ చేయలేకపోతున్నామని కూడా తెలియజేయడం జరుగుతుంది ఇది కాకుండా వేరే విధంగా ఏమైనా వస్తే మాత్రం చట్టపరంగా ఏవైతే ఉన్నాయో ఆ చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది అలాగే ఆర్గనైజర్స్ ఎవరైతే ఏవైనా ప్రపోజల్స్తో వస్తారో వాళ్ళు పూర్తి సమాచారాన్ని కలిగి ఉండాలి ప్రోగ్రామ్ ఏంటి ఎంతమంది వస్తారు ఏ విధంగా వస్తారు ఎన్ని వెహికల్స్తో ఉంటుంది తర్వాత సెక్యూరిటీకి సంబంధించి కూడా ఒక పూర్తి అవగాహనతో ఉంటే దానికి సంబంధించి మేము ప్లాన్ చేయగలుగుతాము పూర్తి వాళ్ళతో సహకరించి వాళ్ళతో కోఆర్డినేట్ చేసి ప్రోగ్రామ్స్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కూడా కలగకుండా చేయగలుగుతామని తెలియజేస్తాం పొద్దు మీటింగ్ తర్వాత ఏంటో వాళ్ళలో భయం వణుకు అర్థం వామ్మో జగన్మోహన్ రెడ్డి గారిని తిరగనిస్తే ఈ ప్రభుత్వం ఇంకా పాలన అందించగలుగుతుందా అనే భయం స్పష్టంగా ఈ ప్రభుత్వంలో కనపడుతుంది అందుకని అనేక ఒత్తిళ్లు అధికారుల మీద ఇప్పుడు ఎస్పీ గారు కూడా ఒక యాభై మందినే పర్మిట్ చేస్తాం అలాగైతేనే వంద మంది నేను అడుగుతున్న ఒక ఎమ్మెల్యే స్థాయి ఒక సర్పంచ్ స్థాయి పోతేనే పరామర్శకి ఆ గ్రామంలో వంద మంది వస్తారే మరి రాష్ట్ర నాయకుడు మాస్ లీడర్ అయిన జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆపగలుగుతామా ఎవరివన్నా అయినా మేము మాటిచ్చాం అందరూ నాయకులు సార్ వాస్తవంగా మేము అందరూ కార్యకర్తలు రావాలి జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి అంటున్నారు మేము మొన్నటి వరకు మా మా నియోజకవర్గాల్లో పోనీలే కార్యకర్తల వరకు తలా ఒక యాభై వెహికల్సో వంద తో పెట్టి తీసుకెళ్దాం నియోజకవర్గాల నుంచి అనుకున్నాం కానీ మీరు సెక్యూరిటీ ప్రాబ్లం అంటున్నారు మీ నాయకుడికి ఆపద రావచ్చు అంటున్నారు వెహికల్స్ ఆపేయమంటున్నారు అంటే ఎస్ మేము మాటిస్తాం ఒక్క వెహికల్ కూడా పెట్టము మాకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి రావటం ఆ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించటమే మాకు ముఖ్యం వేరే ఏ విషయం మాకు ముఖ్యం కాదు జగన్మోహన్ రెడ్డి గారికి జనం ఉన్న అనేది భారతదేశం మొత్తం తెలుసు కొత్తగా తెలియజేయాలి ఎక్కడ మేము సమీకరణ చెయ్యము స్వచ్ఛందంగా కేవలం మేము కూడా ఆయనతో పాటు ఆయన వెనకాల నడుచుకుంటూ పోయి పరామర్శిస్తాం అని చెప్పాం వారు ఆలోచించుకొని చెప్తామన్నారు ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఆరు నూరైనా నూరు ఆరైనా తాడేపల్లి నుంచి వచ్చి నాగమల్లేశ్వరావు గారి కుటుంబాన్ని పరామర్శిస్తారు మూడు వారాల పాటు